Hello everyone, welcome back to my channel Hatrick Haritha. ఈరోజు నా బర్త్డే అని చెప్పేసి చాలామంది విష్ చేశారు. ఈ YouTube family, sisters, brothers, friends, everyone అందరికీ నేను పేరు పేరున thank you చెప్తున్నాను. ఏ ఇయర్లో కూడా నాకు ఇన్ని విషెస్ రాలేదన్నమాట. సో ఫస్ట్ టైం చాలా విషెస్ వచ్చాయి, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you so much. పేరు పేరున అందరికీ thank you చెప్తున్నాను. I am very happy today. జనరల్గా నేను బర్త్డేస్, కేక్ కటింగ్స్ ఇట్లాంటివన్నీ పెద్దగా సెలబ్రేట్ చేసుకోను. కానీ ప్రతి ఇయర్ మా ఇంటి దగ్గర ఉన్న పిల్లలకు మాత్రం వాళ్ళకి ఏదో ఒకటి ఇస్తానన్నమాట. సో నా తృప్తి కోసం ఈ వీడియో చేస్తున్నాను. అలాగే నా తృప్తి కోసం చేసిన పని మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. అలాగే చాలా వరకు విష్ చేశారని వాళ్ళకి thank you చెప్పాలని చెప్పేసి ఈ వీడియో చేశానన్నమాట. ఇక్కడ నా వరకు ఎంత అవుతుందో సో అవే తీసుకున్నాను అనమాట. అంటే పిల్లలకు సంబంధించింది కాబట్టి వాళ్ళు ఏమి ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతారో సో వాళ్ళకి సంబంధించిన రిలేటెడ్ ఒక ఫైవ్ ఐటమ్స్ తీసుకున్నాను. అందులో pencil or pen or chocolate, laddu ఇట్లాంటివి తీసుకున్నాను అనమాట. అయితే ఫస్ట్ నేను అనాథాశ్రమం అనుకున్నాను, బట్ టైం లేక కరెక్ట్ ప్లేస్ తెలియక నాకు కొంచెం అటు ఇటు అయ్యాను. ఎనీవే నెక్స్ట్ ఇయర్ అయినా అలా ప్లాన్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ my little brother help చేశాడనమాట నాకు ప్యాకింగ్లో. అయితే మేము ఉండే ప్లేస్ వేరు, మా ఊరు మా విలేజ్ వేరు అనమాట. ఒక ఎయిట్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఇప్పుడు ఇలా ప్యాక్ ప్యాక్ చేసి అక్కడికి వెళ్ళాలి. ఇలా చాక్లెట్, పెన్సిల్, ఒక దాంట్లో పెన్, మరీ చిన్నపిల్లలైతే ఎరేజర్ లాంటివి, పెన్సిల్ అలాంటివి అనమాట. ఇది మా విలేజ్లో ఉన్న బ్రిడ్జ్ అనమాట. అంటే మూసీ నది ఉంటుంది కదా అది. ఫైనల్లీ మా ఇంటికి వచ్చేసాము. అలా అందరు వచ్చేసారు పిల్లలు పిలవగానే. ఎవ్రీ టైం వస్తారనమాట. ఇలా అందరికీ ఇవ్వడం జరిగింది. అందరు నన్ను నాకు విష్ చేశారు. మీకు కూడా thank you so much. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేస్తూ ఉండండి. మీకు కూడా యూజ్ అయ్యే సబ్జెక్ట్స్ నేను క్లాసెస్ చేయడానికి రెడీగా ఉన్నాను. ఇక్కడ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. అందరూ హ్యాపీ, వాళ్ళ హ్యాపీనెస్ చూసి నేను హ్యాపీ. ఏదో యూట్యూబ్ వ్యూస్ కోసం కాకుండా, ఈ ఇయర్ అనే కాకుండా నేను ఎవ్రీ ఇయర్ కేక్ కట్టింగ్స్ లాంటివి లేకుండా జస్ట్ ఆ పిల్లల్ని పిలిచి వాళ్ళకి నచ్చిన చాక్లెట్స్, వాళ్ళకి నచ్చినవి ఏమైనా ఉంటే ఇస్తానన్నమాట. ఇదే ఫస్ట్ టైం అయితే కాదు. వాళ్ళైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక ఫైనల్గా నాకు విష్ చేసి వెళ్ళారనమాట. మీకు కూడా thank you, thank you so much. Please like the video.